సింహవాహిని అమ్మవారి ఆలయ ప్రవేశ ద్వారం ముందు ఉన్నాం. lal darwaza అంటేనే ఎర్రటి రంగు గల తలుపులతో కూడినటువంటి ఆ మహంకాళి అమ్మవారి గుడి అని అర్థం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతానికి అసలు బోనాలు అంటే మనకు ఖచ్చితంగా పాత బస్తీలో జరిగే బోనాలు మాత్రం చాలా చాలా ప్రత్యేకించి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ హిందూ ముస్లిం మత సామరస్యానికి ప్రతీకగా కూడా జరిగేటువంటి ఈ బోనాలు సర్వత్రా కూడా ఆలోచింపజేస్తాయి, అలాగే భక్తులను పరవశింపజేస్తాయి. అటువంటి మహంకాళి సింహవాహిని ఆ అమ్మవారి ఆలయ ప్రవేశ ద్వారంలో ఉన్నాం. లోపలికి వెళ్ళి అమ్మవారి ప్రభావాన్ని చూద్దాం. అలాగే ఈ అమ్మల గన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మగా ఇక్కడి ప్రజలందరికీ భక్తులందరికీ కూడా అలరిస్తూ వస్తోంది ఆ అమ్మవారు. మరి అమ్మవారిని చూద్దాం, అలాగే ఆలయ విశేషాలు, ఆలయ చరిత్ర కూడా చూద్దాం. వేల వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి ఆలయం అత్యంత ప్రాభవంగా ఉంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు భక్తులు విశేషంగా తరలి వస్తూ ఉంటారు. బోనాలు అంటే ఆ సింహవాహిని lal darwaza అమ్మవారి బోనాలు చాలా ప్రత్యేకం. అవన్నీ చూద్దాం రండి.
అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలంబెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి ఉచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమ్మ మాయమ్మ, కృతాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ముగ్గురమ్మల మూలపుటమ్మ భాగ్యనగర వాసుల కష్టాలు తీర్చేందుకు సింహవాహినిగా అవతరించింది. ఇది చార్మినార్ నుంచి 1.5 కిలోమీటర్లు, కోటి నుంచి 4 కిలోమీటర్లు, అఫ్జల్గంజి నుంచి 3 కిలోమీటర్లు, సిబిఎస్ అంటే గౌలిగూడ బస్టాండ్ నుంచి 3 కిలోమీటర్లు, చాంద్రాయణగుట్ట నుంచి 1.5 కిలోమీటర్లు, ఉప్పుగూడ నుంచి 0.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి సమీపంలో అలియాబాద్, ఛత్రినాక, గౌలిగూడ, రాజన్నబాయి, శాలిబండ మొదలైనవి ఉన్నాయి. lal darwaza నుంచి నగరంలోని ఇతర ప్రాంతాలకు బస్సులు నడపబడుతున్నాయి. సమీపంలోని ఉప్పుగూడ వద్ద ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ ఉంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇలా ఈ ఆలయానికి వచ్చేవారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి లేదా ఎంజీబీఎస్ బస్టాండ్ నుంచి సులభంగా చేరుకోవచ్చు. అతి తక్కువ విస్తీర్ణంలో ఉన్న ఎంతో విశిష్టంగా ఈ ఆలయాన్ని రూపొందించారు.
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని ఒక పాత శివారు ప్రాంతంలో lal darwaza సింహవాహిని ఆలయం వెలిసింది. 1907లో ఈ lal darwaza ఆలయాన్ని భక్తి శ్రద్ధలతో నిర్మించారు. అప్పటి నుంచి ఈ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించేవారు. అనేక సమయాల్లో అమ్మవారు నగరవాసుల కోరికలను నెరవేర్చి భక్తులను కాపాడింది. ఆనాటి నిజాం ప్రభుత్వ ప్రధానమంత్రి మహారాజా కిషన్ షర్షాద్ ఇక్కడి సింహవాహిని మహంకాళి దేవాలయం నుంచి బోనాల పండుగను ప్రారంభించాడు. హైదరాబాద్ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఇక్కడి ఆలయానికి వచ్చి అమ్మవారికి అనేక విరాళాలు, భూమిని ఇచ్చారు. నిజాం కాలంలో ఈ శివారు ప్రవేశ ద్వారానికి పెద్ద ఎర్ర తలుపు ఉండటం వల్ల దీనికి lal darwaza అని పేరొచ్చింది. ఈ ప్రాంతంలో వెలిసిన ఈ అమ్మవారికి lal darwaza సింహవాహిని అన్న పేరు స్థిరపడటానికి అదే కారణం. లాల్ దర్వాజాలో జరిగే బోనాల పండుగ తెలంగాణలో అతిపెద్ద సాంస్కృతిక ఉత్సవంగా పేరు తెచ్చుకుంది. సింహవాహిని అమ్మవారు విగ్రహంతో ఎంతో అపూర్వంగా దర్శనమిస్తుంది. భక్తులకు అభయమిచ్చినట్లు అమ్మ రూపం ఉంటుంది. సింహవాహనంపై అమ్మవారు ఎంతో దర్పంగా కూర్చుని భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మవారి ఆలయంలో నిత్యం వెలుగుతూ కనిపించే దీపం వెలుగులో అమ్మవారిని కన్నులారా వీక్షించి ఏం కోరుకున్నా అమ్మ ఇట్టే అనుగ్రహిస్తుంది.
భాగ్యనగరంలో బోనాలంటేనే lal darwaza సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల తీరే వేరు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి అశేష ప్రజలు, ముఖ్యంగా మహిళా భక్తులు సైతం ఎంతో గర్వంగా ఠీవిగా కూర్చుని ఉన్నటువంటి సింహవాహిని రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారి రూపం అత్యద్భుతంగా ఉంటుంది. సర్వాలంకార భూషితురాలై, అంతేకాకుండా చేతిలో ఒక ఖడ్గంతో, అలాగే బంగారు, అలాగే వెండి ఇలాంటివన్నీ కూడా తన రూపంలో ఇముడ్చుకున్నటువంటి ఆ అమ్మవారికి ప్రతిరోజు జరిగేటువంటి కుంకుమార్చనలు కానీ విశేష అలంకారాలు కానీ అత్యంత ప్రాధాన్యం అని చెప్పుకోవచ్చు. భాగ్యనగరంలో ఆషాఢమాస బోనాల్లో మరీ ముఖ్యంగా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు మాత్రం చాలా చాలా అద్భుతంగా జరుగుతాయి. ముఖ్యంగా అమ్మవారి రూపాన్ని చూడని కనులెందుకు అన్న స్థాయిలో అమ్మవారి యొక్క ఆ రూపం కూడా మనకి గోచరిస్తుంది. చాలా అత్యద్భుతంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పట్టు చీని చీనాంబరాలతో, అలాగే అత్యద్భుతమైనటువంటి రకరకాల రంగురంగుల పూలమాలలతో అమ్మవారిని నిత్యం కుంకుమార్చనలతో కూడా ఇక్కడ పండితులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆస్థాన పురోహితులు అమ్మవారికి విశేష పూజలు చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలంతా కూడా, ముఖ్యంగా వీరంతా కూడా భక్తులు అశేషంగా వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అంతేకాదు, 7వ నిజాం నవాబు ఇక్కడ స్థానికంగా ఒక మహమ్మారి అప్పట్లో రావడంతో ఆ మహమ్మారి నుంచి ప్రజలందరినీ కాపాడాలని ఆ అమ్మవారికి ఒక వజ్ర వైఢూర్య సమేతమైనటువంటి ఒక హారాన్ని కూడా బహూకరించి ఆ అమ్మవారిని వేడుకున్నారు అని మత సామరస్యానికి కూడా ప్రతీకగా ఆ సింహవాహిని మాత నిలుస్తోంది. ఇక్కడి ప్రజలకు భక్తులకు కూడా కొంగు బంగారంగా నిలుస్తోంది. మట్టి వాసనల మకరందం ఈ బోనాల పండగ. అంతేకాదు, గ్రామ దేవతలను ఆది పరాశక్తిగా కొలిచేటువంటి సాంప్రదాయం తెలంగాణలో కొనసాగుతుంది. అవే బోనాల రూపంలో ఆ అమ్మవారిని సర్వగద అందరూ కూడా కొలుస్తూ ఉంటారు. ఇక తెలంగాణ సంస్కృతి వీచిక, సాంప్రదాయ గీతిక ఈ బోనాల పండగ అని చెప్పచ్చు. అందున మరీ ముఖ్యంగా lal darwaza సింహవాహిని అమ్మవారి బోనాలైతే సర్వత్రా ప్రత్యేకం అని చెప్పచ్చు. మహిళామణులు, మహిళా భక్తులు అశేషంగా అమ్మవారిని వచ్చి కొలిచి జన్మ చరితార్థం చేసుకుంటూ ఉంటారు. అత్యద్భుతంగా సాగేటువంటి ఈ బోనాల పండుగలో అమ్మవారిని విశేషమైన పూజలతో, అలాగే వేప మండలతో, శివసత్తుల పూనకాలతో, అలాగే ఈ పోతురాజుల విన్యాసాలతో అమ్మవారి యొక్క బోనాల పండుగ ఆద్యంతం ఎంతో అద్భుతంగా సాగుతుంది. ఆ మహిళా భక్తులంతా కూడా అత్యద్భుతంగా అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు.
lal darwaza సింహవాహిని ఆలయంలో అమ్మవారికి నిత్య పూజలు, కైంకర్యాలు జరుగుతాయి. ప్రతిరోజూ అర్చకులు అమ్మవారికి నిత్య పూజలు నిర్వహిస్తారు. అమ్మవారికి కుంకుమార్చనలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఆ రోజుల్లో భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహిస్తారు. ముఖ్యంగా దసరా నవరాత్రి వేడుకలు ఈ ఆలయంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ వేడుకలకు ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. దసరా రోజుల్లో అమ్మవారి అలంకరణలు, పూజలు అన్నీ విభిన్నంగా ఉంటాయి. lal darwaza సింహవాహిని అమ్మవారికి ప్రసాదాలు విభిన్నంగా ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి ఉడాన్నంను భక్తితో సమర్పిస్తారు. బోనం సమర్పణతో అమ్మ పులకరిస్తుంది. ఆదివారం వేళ అమ్మను దర్శించుకునేందుకు భక్తులు భారీగా వస్తారు. మంగళ శుక్రవారాల్లోనూ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భూత ప్రేత పిశాచాలకు అమ్మవారంటే హడలని భక్తులు విశ్వసిస్తారు. అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా తొలగుతాయని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో వచ్చే భక్తులకు అమ్మ అనుగ్రహిస్తే కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ముఖ్యంగా మార్వాడీలు అమ్మవారికి రకరకాల స్వీట్లతో ప్రసాదాల్ని సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. lal darwaza bonalu భాగ్యనగర బోనాలలో ఎంతో విశిష్టమైనవి. సింహవాహినికి సమర్పించే బోనమే భాగ్యనగర బోనాలలో చివరి బోనం. గోల్కొండ బోనాలతో ప్రారంభమయ్యే భాగ్యనగర బోనాలు lal darwaza బోనాలతో ముగిసిపోతాయి. ఇంతటితో ఈ బోనాల సంబురం భాగ్యనగరంలో ముగిసిపోతుంది. హైదరాబాద్ మొత్తం ఈ రోజున బోనాల వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. శివసత్తుల సిగాలు, పోతురాజుల విన్యాసాలతో lal darwaza మురిసిపోతుంది.
నెత్తిపై కుండపెట్టి వేపాకుల మధ్య దీపం పెట్టి ఆ దీపం వెలుగుతుంటే ఆ దీపం సాక్షాత్తు సింహవాహిని అమ్మవారే అనుగ్రహిస్తున్నట్లు ఉంటుంది. తెలంగాణ సంస్కృతి దేదీప్యమానంగా వెలుగుతున్నట్లు అనిపిస్తుంది.
భాగ్యనగరంలో బోనాల జాతర, బోనాలు అత్యద్భుతంగా అమ్మవార్లకు సమర్పించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ సింహవాహిని అమ్మవారి, మహంకాళి అమ్మవారి లాల్ దర్వాజాలో వేంచేసి ఉన్నటువంటి ఆ అమ్మవారికి బోనాలు సమర్పించడానికి అశేష భక్తజనం వచ్చారు. ముఖ్యంగా మహిళా భక్తులు వచ్చారు. వాళ్ళంతా ఏమంటున్నారు, వారి ఆనంద పారవస్యాలు ఏమిటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వస్తూ ఉంటారు అమ్మవారి వద్దకు? అలాగే చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి మొక్కుకుంటూ ఉంటారు కదా, ఎలా అనిపిస్తూ ఉంటుంది అమ్మవారి వద్దకు వచ్చినప్పుడు మీకు?
ఇక్కడనే మాది 20-30 ఏళ్ళ సంది.
అవును, 30 ఏళ్ళ నుంచి వస్తున్నారు. ఓకే ఓకే.
30 ఏళ్ళ సంది.
మీరమ్మా?
మాది ఇక్కడే, మా మమ్మీ వాళ్ళది ఇల్లు, మా సికింద్రాబాదు. ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఒడిబియ్యం పోస్తాం ఇక్కడనే.
ఓకే అమ్మ, మీరేవో చాలా అమ్మవారికి చీరలు శారీలు కూడా తీసుకొచ్చారు, ఒడి బియ్యం. ఎన్నాళ్ళ నుంచి వస్తూ ఉంటారమ్మా? అలాగే ఈసారి బోనాలకి ఏమైనా ప్రత్యేకత ఉందంటారా, ఏమనిపిస్తోంది?
మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది, మా మమ్మీ వాళ్ళ ఇల్లు. మేము పుట్టినప్పటి నుండి మేము ఇక్కడికి వస్తున్నాము. సింహవాహిని అమ్మవారు అంటే సాక్షాత్తు అమ్మవారు. మాకు చాలా ఇది. ఎవ్రీ టైం వస్తాము. ఇది ఘటాలు రాగానే నెక్స్ట్ డే వచ్చి ఒడిబియ్యం పోస్తాము. ఇంకా చాలా చాలా మహత్యం అండి.
ఓకే అమ్మా. సార్, మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
మా తమ్ముడు
అవునా?
మేము మా మేనమామలు, మా అమ్మమ్మ ఇల్లు ఇక్కడే, మేము పుట్టి పెరిగింది ఇక్కడే.
ఓ
కావున మాకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది గుడితోటి. మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము.
ఓకే ఓకే. బోనాల సందర్భంలోనే కాకుండా మామూలుగా ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు? ప్రతిరోజు అంటే వారంలో ఏమైనా ముఖ్యమైన రోజులు వస్తూ ఉంటారా?
శుక్రవారము
శుక్రవారం ఇక్కడ కుంకుమార్చన అవుతుంది.
ఆహా.
అమావాస్యకి, అమావాస్య నాడు చాలా జరుగుతుంది.
ఇంకా వేరే కార్యక్రమాలు చాలా జరుగుతాయండి ఇక్కడ. వాళ్లకు ఏదైనా మొక్కులు మొక్కినప్పుడు ఉన్నప్పుడు బోనాలు చేస్తారు. లక్ష పుష్పార్చన, లక్ష కుంకుమార్చన అట్లాంటి పూజలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట ఇక్కడ.
ఇక్కడ జరుగుతుంది.
త్రూ అవుట్ the year జరుగుతూనే ఉంటాయి.
ఓకే అమ్మా, ఓకే, సంతోషం. ఇలా మొత్తానికి ఇక్కడ వారు కోరిన కోరికలు తీరాలని కూడా ఎన్నో మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు తీరిన అనంతరం మహిళా భక్తులు విశేషంగా అశేషంగా తరలి వస్తున్నారు ఇవాళ బోనాల సందర్భంగా కూడా. ప్రస్తుతానికి lal darwaza సింహవాహిని అమ్మవారి ఆలయంలో ఉన్నాం మనం.
పాతబస్తీలో సింహవాహిని ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి సింహవాహిని అమ్మవారు. కోరికలు తీరిన భక్తులు అమ్మకు కుంకుమార్చనను నిర్వహిస్తారు. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే రకరకాల వ్యాధుల నుంచి అమ్మవారు భక్తుల్ని రక్షిస్తుంది. అందుకే ఆషాఢమాసంలో అమ్మకు బోనం ఇస్తారు భక్తులు. ఈ ఆలయంలో బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఆషాఢమాసంలో నాలుగో ఆదివారం, గురువారం భారీగా భక్తులు తరలివచ్చి అమ్మకు బోనాలు సమర్పిస్తారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల దాకా భారీగా తరలివచ్చి అమ్మకు బోనమిస్తారు. తమ కుటుంబాన్ని చల్లగా కాపాడాలంటూ వేడుకుంటారు. వాన చినుకులతో తడిసిన సింహవాహిని ఆలయం చుట్టూ ఈ బోనాల సంబురాలు మహాసంబరంగా జరుగుతాయి.
ఆషాఢమాసంలో పాతబస్తీలోని ప్రతి గడప తోరణం కడుతుంది. గోల్కొండ జగదాంబ ఆలయంలో షురు అయిన బోనాల సంబురాలు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో అంబరాన్ని తాకుతాయి. ఆ తర్వాత పాతబస్తీకి చేరి మహోజ్వలమైన సంబరాలుగా మారుతాయి. బహమనీ సుల్తానుల నుంచి నిజాం నవాబుల దాకా, కాకతీయుల నుంచి కుతుబ్షాహీల దాకా అందరూ ఈ బోనాల సంబురాలను కొనసాగించారు. అధికారికంగా గొప్ప పండుగలెక్క నిర్వహించారు. పోతురాజుల సంబురాలను చూసి సింహవాహిని మాత మురిసిపోతుంది. అమ్మా తల్లి, మమ్మల్ని మా బిడ్డల్ని గొడ్డు గోదాంని సల్లంగజూడు తల్లి అంటూ అమ్మలగన్న అమ్మను మొక్కుతారు. అమ్మ దీవనార్తులు కోరుతారు.
సార్, ఈ బోనాల పండుగ ఎప్పటి నుంచి జరుగుతోంది? అలాగే ఆలయ చరిత్ర ఏమిటి? ఈ బోనాల సందర్భంగా ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు? ఎలా ఉంది పరిస్థితి?
ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. అయితే మధ్యలో శ్రీ కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారి చేతులపైన విగ్రహాన్ని పునఃప్రతిష్ఠన చేయడం జరిగింది. ఆ తదనంతరము మనకు బోనాల పండుగను యథావిధిగా ప్రతి సంవత్సరం చేసుకుంటా ఉన్నాము. అయితే 1908వ సంవత్సరంలో ఈ హైదరాబాద్ నగరానికి పెను తుఫాను సృష్టి వచ్చి వరదలు వచ్చి ఆ వరదల్లో హైదరాబాద్ నగరం మొత్తము కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వమైనటువంటి నిజాం ప్రభుత్వము ఎలా చేద్దామని చెప్పేసి అందరితోటి సమాలోచనలు చేసిన తర్వాత అప్పటికి ప్రధానమంత్రి ఉన్నటువంటి కిషన్ ప్రసాద్ బహదూర్ గారు వారిని అడిగితే వారు ఏమన్నారంటే, lal darwaza శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయం అమ్మవారు మహిమాన్వితమైనటువంటి అమ్మవారు, ఆ అమ్మవారిని కొంచెం కోపోద్రిక్తమైనటువంటి సమయంలో ఇలాంటి వరదలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. అమ్మవారిని సంతృప్తిపరిచి అమ్మవారిని శాంతపరిచే విధంగా మనం పూజా విధానాలు చేస్తే ఈ వరదలు అనేటివి తగ్గి ప్రజలంతా సమిష్టిగా ఉంటారని చెప్పేస్తే ఆ ప్రభువు అప్పుడు ఇక్కడికి వచ్చి బంగారు చాటలో మేలిమి ముత్యాలు, పసుపు, కుంకుమ, గాజులు అంటే ఒక ఆడపడుచుకు పెట్టేటటువంటి అన్ని లాంఛన ప్రకారంగా పెట్టి ఆ ఇక్కడ నైవేద్యంగా సమర్పించి తీసుకెళ్ళి మూసి నదిలో విసర్జన చేయడం ద్వారా వెంటనే మూసి నది ప్రశాంతంగా మారి ఈ వరదలు రూపుమాపి ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు.
చిన్నతనం నుంచి ఇక్కడనే ఉంటాను నేను, స్థానికుడిని. అమ్మవారి వైభవం చాలా ఉన్నది ఇక్కడ. మసూచి, కలరా అవన్నీ నీట్నెస్ కోసం కూడా ఈ పండుగ చేసుకుంటారు. ఈగలను తోలి అక్కడ బలిగంప అవన్నీ తీస్తారు. ఆ ఈగలు ఏవైతే రోగాలు రాకుండా ప్రజలు క్షేమంగా ఉండాలని యాపాకులతోని సాకలు పెట్టి, కళ్ళు సాకలు పెట్టి అందరూ క్షేమంగా ఉండాలని చాలా మహిమగల అమ్మవారి చాలా మహత్యం ఉన్నది. అమ్మ నేను భక్తులకు ఒకటే మనవి, అలా సొమ్ములు పిల్లలను జాగ్రత్తగా ఉంచుకొని క్యూ లైన్లో నిలబడి సమయం పాటించి దర్శనం చేసుకోవాలని మనం.
సింహవాహిని రూపమైనటువంటి అమ్మవారు అత్యద్భుతంగా సర్వాలంకార భూషితురాలై కూడా వేంచేసి ఉంటుంది lal darwaza mahankali అమ్మవారి ఆలయంలో. సింహవాహిని అని పేరు చెప్పినందుకు ఆ 5 సింహాల వాహన రూపంలో అమ్మవారు కూడా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణలో బోనాల పండుగ దాదాపుగా ఈ సింహవాహిని లాల్ దర్వాజా అమ్మవారి బోనాలతో ఇక గ్రామాల్లోకి వెళ్ళిపోతుంది అమ్మవారు అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా భక్తులు ఎంతో అత్యద్భుతంగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈసారి అత్యద్భుతంగా ఒక గొప్ప వేడుకగా కూడా, సాంస్కృతిక పండగగా కూడా గుర్తించి ఈ వేడుకలన్నీ జరుపుతోంది. భాగ్యనగరంలో బోనాల జాతర రంగరంగ వైభవంగా జరుగుతోంది. ప్రస్తుతానికి మనం ఓల్డ్ సిటీలోని లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఆలయ ప్రధాన అర్చకులు, ప్రధాన పూజారులు మనతో పాటు ఉన్నారు. వారిని అడుగుదాం, ఇక్కడ అమ్మవారికి జరిపేటువంటి విశేష అలంకారాలు, విశేష పూజలు ఎటువంటివి చేస్తారు, ఇవన్నీ కూడా. గురుగారు నమస్తే అండి. అమ్మవారికి ఎటువంటి పూజలు చేస్తారు, ఎటువంటి అలంకారాలు చేస్తారు? బోనాలు అంటే ఖచ్చితంగా మహంకాళి అమ్మవారి జాతర అంటే ఈ లాల్ దర్వాజా అమ్మవారి జాతరే ఒక ప్రత్యేకించి జరుగుతూ ఉంటుంది. ఏం చెప్తారు స్వామి?
lal darwaza mahankali దేవాలయంలో గత 100 సంవత్సరాలకు పైగా బోనాల కార్యక్రమాలు విశేషంగా జరుగుతూ వస్తున్నాయి. అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి అమ్మవారి యొక్క మూల విరాట్టుని నడిచే దైవము కంచి పరమాచార్య అయినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు స్వయంగా విచ్చేసి వారి చేతులతో ప్రతిష్ఠించి ఈ దేవాలయంలో పూర్తిగా వైదిక మార్గంలోనే, అంటే జంతుబలి ఇటువంటివి ఏవీ లేకుండా కేవలం గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలతో అమ్మవారి శాంతించే విధంగా ఈ పూజా కార్యక్రమాలు చేయాలి. అమ్మవారికి మీరు వైదిక మార్గంలోనే పూజా కార్యక్రమాలు చేయాలంటే కుంకుమార్చనలు, చండీ హవనాలు, పుష్పార్చనలు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు ఆదేశించారు. వారి ఆజ్ఞను అనుసరించి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అదే మార్గంలో నడుస్తూ వస్తున్నాము. ఇక్కడ అమ్మవారు అందరి భక్తులకి కొంగు బంగారమే వెలిసి ఉన్నది. భక్తులు ఏ కోరికతో ఇక్కడికి వస్తున్నారో వారందరూ కూడా వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతూ వస్తున్నారు. అయితే దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటిదంటే అమ్మవారు స్వయంగా తానే ఇక్కడ వెలిసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే అమ్మవారు అష్టభుజాదేవిగాను, కింద మహిష వాహనంతోనూ, వెనకాల సింహ వాహనంతోనూ అమ్మవారు అలా కనిపిస్తూ ఉంటుంది. అయితే అమ్మవారి యొక్క ఈ మూల విరాటు మరెక్కడ కూడా మనకు కనిపించదు. అమ్మవారి యొక్క పైన రెండు చేతుల్లో నారాయణి స్వరూపిణిగా శంకుచక్రాలతోని, కత్తి డాలుతోని రెండవ చేతులతోని, బాణము ఆయుధంతోని, ధనస్సుతోని మూడవ ఆయుధంగా, తర్వాత నాలుగవ చేతులతోని కమలముతోని, బంగారు పాత్రతోని, అంటే దాంట్లో పాయసము ఉంటుంది, కుంకుమభరణిగా వర్ణిస్తారు. ఇలా అమ్మవారి యొక్క అన్ని అవతారాలు ఒకే దగ్గర కలిపి చేసినట్టుగా మూల విరాట్టుని అప్పటి స్వామివారి ఆదేశంతో ఆ స్థపతి చేశారు. కనుక స్వామివారే స్వయంగా వచ్చి అమ్మవారిని స్థాపన చేయడం ఇక విశేషం. అలాగే అమ్మవారి యొక్క బోనాల కార్యక్రమాలు ఇక్కడ జరిగినంత విశేషంగా ఇంకెక్కడ జరగకపోవచ్చు నేను అనుకుంటున్నాను. భక్తులకి ఎటువంటి కష్టం కలగకుండా అన్ని సౌకర్యాలతో బోనాలు చేయాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
సంతోషం స్వామి. మొత్తానికి చూసాం, lal darwaza అమ్మవారి బోనాలు మాత్రం ప్రత్యేకం. అలాగే ఈ అమ్మవారి బోనాలతో కూడా అమ్మవారు గ్రామాల్లో కదలి వెళుతుంది అని కూడా చెబుతూ ఉన్నారు. మొత్తానికి కంచి పరమాచార్య వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి ఆలయానికి సంబంధించి ఇక్కడ విశేషమైనటువంటి పూజలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. అందులో బోనాలు మరీ ప్రత్యేకమని పండితులు ఇక్కడ పూజ నిత్యం పూజాధికారులు నిర్వహించేటువంటి స్వాములు కూడా తెలియజేస్తూ ఉన్నారు.
మట్టి వాసనల మకరందం ఈ బోనాల పండుగ. గ్రామదేవతలను ఆదిశక్తిగా కొలిచే వేడుక. తెలంగాణ సాంస్కృతిక గీతిక ఈ బోనాలు. తెలంగాణ నుదుటి మీద బొట్టు తీరుగా ఈ బోనం సాగుతుంది. మన సంప్రదాయ శిఖరంపై వెలుగు దివ్వే ఈ బోనం అంటూ బోనాలు తీసుకొచ్చిన మహిళలు అమ్మను భక్తితో పూజిస్తారు. అమ్మలగన్న అమ్మ చల్లని దయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే సందర్భం ఇది. అన్నం పెట్టే సింహవాహిని అమ్మకు కృతజ్ఞతగా పెట్టే భోజనమే బోనం. అమ్మవారికి కొంతమంది బోనంతో పాటు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. బోనానికి పసుపు పూసి బొట్లు పెడతారు. బోనంలో కొంతమంది పసుపు వేసి వండితే మరికొందరు బెల్లంతో వండుతారు. ఇలా ఎవరి ఆచారానికి తగ్గట్లు వారు అమ్మకు బోనం వండుతారు. బోనం అంటే భోజనం. వాన చినుకులతో మొదలయ్యే సంబురం నగరం పల్లెగా మారే తరుణం. హైదరాబాదులోనే కాదు, మొత్తం తెలంగాణ అంతటా ఆషాఢంలో జరిగే ఆనంద తాండవం, శివసత్తుల పూనకం, పోతురాజుల విన్యాసం. ఆషాఢమాసంలో నాలుగో వారం వచ్చిందంటే చాలు పాతబస్తీలో ఇంటి ఇల్లాలు తలకు స్నానం చేసి వ్రతం ఆచరిస్తారు. భక్తి శ్రద్ధలతో చక్కెర పొంగలి, బెల్లంతో అన్నం, పసుపు అన్నం వండి కొత్త కుండల్లో ఉంచుతారు. ఇలా బోనం కొత్త కుండలో వేసి దానిపై దీపం పెట్టి డప్పు వాయిద్యాల దరువుల మధ్య సామూహికంగా అమ్మవారి దగ్గరకు బయలుదేరుతారు. వీరికి తోడుగా పోతురాజు వస్తూ చిందులు వేస్తాడు. శివసత్తులు పూనకాలతో ఊగిపోతారు. ఎటు చూసినా సందడి. అందరి మదిలో అమ్మపై భక్తి. అమ్మా సల్లంగా చూడమ్మా అంటూ మొక్కులు మొక్కుతూ సాగుతాయి ఈ వేడుకలు. తొలి బోనం గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారికి సమర్పించటంతో బోనాల సంబురాలు ప్రారంభమవుతాయి. అనంతరం సికింద్రాబాదులోని ఉజ్జయిని మహంకాళి వేడుకలతో వేడుకలు అంబరాన్ని తాకితే పాతబస్తీలోని lal darwaza అమ్మవారికి బోనం సమర్పించటంతో ముగుస్తాయి.
ప్రస్తుతానికి ఒకప్పుడు చైర్మన్గా పనిచేసినటువంటి వారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కూడా మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఆలయానికి సంబంధించి. సార్, ఈ ఆలయానికి సంబంధించి ఎంతో ప్రాభవంతో ఉన్నటువంటి ఆ మహంకాళి అమ్మవారికి సంబంధించి ఆ చరిత్ర కానీ, ఈ ఆలయం యొక్క డెవలప్మెంట్స్ కానీ, ఇప్పుడు ఎంతమంది వస్తారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
సింహవాహిని మహంకాళి బోనాల జాతర ఏదైతే ఉందో ఈ lal darwaza బోనాలుగా ప్రఖ్యాతిగాంచినటువంటి యొక్క బోనాల జాతర ఇది 117వ బోనాల జాతరగా ప్రసిద్ధి పొందింది. ఈనాడు 117వ సంవత్సరం మనం బోనాల జాతర అత్యంత వైభవంగా జరుపుతూ ఉన్నాం. మరీ ముఖ్యంగా నిజాం కాలంలో ఏదైతే వరదలు మొత్తం హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తినటువంటి సందర్భంలో ఆనాడు నిజాం నవాబు గారు మన అక్కన్న మాదన్న మంత్రివర్యుల వాళ్ళ యొక్క సలహాతో ఆనాడు ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చి పూజ చేసి అమ్మవారి దగ్గర కుంకుమ పసుపు మొదలైనటువంటి పూజా ద్రవ్యాలను తీసుకెళ్ళి ఆనాడు ఈ యొక్క పూజా ద్రవ్యాలను ఆ యొక్క వరద లోపల వదిలినటువంటి సందర్భంలో ఆనాడు వరద తగ్గుముఖం పట్టింది. అదే మాదిరిగా ఆనాటి నుండి ఈనాటి వరకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా పెద్ద ఎత్తున బోనాల జాతర నిర్వహిస్తున్నాం. ఏదైతే ముఖ్యులు మనం పెద్దలు ఏదైతుందో వాళ్ళు పెద్దలు చూపినటువంటి మార్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అన్ని సదుపాయాలను కూడా కల్పించాం. భక్తులకు ఎటువంటి లోటు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. మరీ ముఖ్యంగా ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని శాఖల వాళ్ళు కూడా మనకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తున్నటువంటి బోనాల వైభవం మహంకాళి అంటే లాల్ దర్వాజా ఓల్డ్ సిటీలో వెలసి ఉన్నటువంటి సింహవాహిని అమ్మవారి యొక్క బోనాల సమర్పణతో కూడా పూర్తి కాబోతోంది. గోల్కొండ జగదాంబిక అమ్మవారి ఆ జాతరతో అంటే అక్కడ బోనాలు సమర్పించడంతో మొదలైనటువంటి ఆషాఢ మాసంలో వచ్చే అద్భుతమైనటువంటి ఈ బోనాల పండుగ ఇవాళ అంటే ఈ బోనాల పండుగ చివరి రోజుగా కూడా సింహవాహిని lal darwaza mahankali అమ్మవారి జాతరతో కూడా ముగుస్తుంది. ఇక్కడ బోనాలు సమర్పించడానికి మహిళలు అశేషంగా తరలివచ్చారు. ఆ అమ్మవారిని అత్యద్భుతమైనటువంటి రూపంలో కూడా గాంచి వారంతా కూడా ఎంతో ఆనంద పారవస్యం చెంది వెళుతూ ఉన్నారు. మొత్తానికి దివ్యధామం కార్యక్రమంలో ఇవాళ మనం సింహవాహిని అమ్మవారు అంటే లాల్ దర్వాజాలో వేయించేసి ఉన్నటువంటి మహంకాళి అమ్మవారి వద్ద ఉన్నాం. అక్కడి నుంచి ఇవాల్టి దివ్యధామం కార్యక్రమం చూసాం. మరో దివ్యధామంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.